హాయ్ అండి, కొంతమందికి Eyebrows అయితే చాలా పలచగా ఉంటాయి. థిక్గా పెరగడానికి నేను ఇప్పుడు మంచి చిట్కా ఒకటి మీకు చూపిస్తాను, ఫాలో అవ్వండి, తేడా మీకే తెలుస్తుంది. ఒక గాజు బాటిల్ ఇలా పొడవ తీసుకోండి. అందులో ఒక స్పూను క్యాస్టర్ ఆయిల్, ఒక స్పూను కొబ్బరి నూనె, ఒక ఈ విటమిన్ క్యాప్సిల్ వేసి బాగా కలపండి. కలిపి నైట్ పడుకునే ముందు ఐబ్రోస్కి అప్లై చేస్తానండి. ప్రతిరోజు రెగ్యులర్గా చేయండి. ఒక ఇయర్ బడ్ తీసుకుని ఆయిల్లో డిప్ చేసి రెండు ఐబ్రోస్కి ఆయిల్ బాగా పట్టించండి. ఆ ఇయర్ బడ్ అందులోనే బాటిల్లోనే వేసేసేయండి, మళ్ళీ బయట పెట్టద్దు, బయట పడితే డస్ట్ పట్టేస్తుంది. అందులో ఉంచుకోండి. అందుకనే పొడవు బాటిల్ తీసుకోవాలి ఇలాగా. తర్వాత మన ఐబ్రో పెన్సిల్కి దువ్వెల్లా ఉంటుంది కదండి, దాంతో లైట్గా దువ్వండి. దువ్వి ఏలుతోటి మసాజ్ చేయండి. మీరు ఐబ్రో పెన్సిల్ వేసుకునేటప్పుడు డైరెక్ట్గా వేసుకోకండి, డ్రైగా ఉంటుందండి అది. వాటర్లో కానీ ఆయిల్లో కానీ డిప్ చేసి వేసుకోండి. అలా డైరెక్ట్గా వేసుకుంటే అక్కడ హెయిర్ ఊడిపోతుందండి.